ముఖ్యమంత్రులు చాలా మంది వస్తా ఉంటారు, పోతా ఉంటారు. ఇంకా రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా కనపడేటువంటి ఏకైక ఆనాటి ముఖ్యమంత్రి ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనల్ని గెలిపించారు. ఒక్క నిమిషం కూడా వృధా చేయడానికి వీల్లేదు, తెల్లారే రచ్చబండ కొనసాగాల్సిందే అని చెప్పి బయలుదేరి మనందరి నుంచి కనపడనంత దూరానికి వెళ్ళిపోయారు. ఆయన గుర్తులు కానీ, ఆయన చెప్పినటువంటి మాటలు కానీ, ఆయన పాలనలో వేసినటువంటి బీజాలు కానీ ఈరోజు ఈ రాష్ట్రాలనే కాదు దేశానికి కూడా ఆదర్శప్రాయంగా ఉన్నాయన్న సంగతి 10 సంవత్సరాల తర్వాత కూడా మనందరం ఇక్కడ నిలబడి వారిని స్మరించుకోవటమే కాదు, ఆనాటి పాలనలో ఉన్నటువంటి అంశాలే ఈరోజు దేశవ్యాప్తంగా అజెండాగా కూడా మారాయి. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పుట్టడం, అది కూడా కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం వహించడం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఒక గొప్ప నాయకుడు వారసులుగా ఈరోజు మనం అంతా ముందుకు పోతా ఉన్నాం.